Hello everyone, welcome back to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. చాలా రోజులు అయిపోయింది కదండి మీ ముందుకు ఇలాగ వచ్చేసేసి. సో మధ్యలో ఒక వీడియో అనేది షార్ట్స్ అనేది చేస్తూనే ఉన్నాను కానీ బట్ నేను ఇలాగ కనిపించేసేసి వీడియోస్ చేయక మటుకు చాలా రోజులు అయిపోయింది. సో ఏంటి రీజన్ అని చెప్పేసి అనేది ఆల్రెడీ షార్ట్ లో మెన్షన్ చేశాను, ఓకేనా? సో అయితే ఇప్పుడైతే మటుకు లేట్ చేయకోకుండా ఈ మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే మటుకు మీ ముందుకైతే వచ్చేసేసానండి. సో అంతే కదండి, డేస్ గడిచిన తర్వాత ఒక మంచి ఇన్ఫర్మేషన్ తో మీ ముందుకు వస్తేనే కదా మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయేది. అందులో కొత్త వాళ్లకు పాత వాళ్లకు ఎవరు అనుకుంటున్నారు, RRR machine తీసుకుంటున్న కొత్త వాళ్లకు, ఆల్రెడీ తీసుకున్న పాత వాళ్లకు మంచి శుభవార్త అండి. చాలా చాలా మంచి ఇన్ఫర్మేషన్. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా అయితే మటుకు చూడండి, ఓకేనా? లేట్ చేయకోకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం కదండి. ఆల్రెడీ చాలా మంది మన RRR machine తీసుకున్నారు, యూజ్ చేస్తున్నారు, చాలా మంచి ఫీడ్బ్యాక్స్ అయితే మటుకు వస్తా ఉన్నాయి. సో అందులో భాగంగానే బంపర్ లక్కీ draw అయితే మటుకు ఉంది. అదేంటంటే మన RRR machine ఎవరైతే ఇప్పుడు పర్చేజ్ చేస్తున్నారో, అంటే ఆఫ్టర్ దీపావళి నుంచి సంక్రాంతి వరకు ఎవరైతే కూడా ఈ టైంలో పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకందరికీ కూడా లక్కీ డిప్ కూపన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నార్మల్ రెగ్యులర్ గా ఇచ్చే ఆఫర్స్ తో పాటు, అంటే మీకు రెగ్యులర్ గా స్టార్టప్ మెటీరియల్ టోటల్ గా కూడా సంవత్సరం మొత్తం మీద, ఇయర్ మొత్తం మీద మనకు రెగ్యులర్ గా మెటీరియల్ ఆఫర్ అనేది కంటిన్యూగా ఇస్తూ, సో ఈ లక్కీ డిప్ అనేది అడిషనల్ గా మనకు అనేది ఇస్తున్నారనమాట. సో అంటే మీరే ఆలోచించుకోండి, రెగ్యులర్ గా అని చెప్పేసి అంటే నార్మల్ గా ఆఫర్స్ ఏం పెడతారు, 5000 వర్త్ మెటీరియల్స్ ఫ్రీగా ఇస్తాము, 10,000 వర్త్ మెటీరియల్స్ ఫ్రీగా ఇస్తాము అని చెప్పేసి అనేది పెడతారు కామన్ గా. బట్ ఇక్కడ ఆ మెటీరియల్స్ నార్మల్ గా ఇచ్చేసేస్తూ freezing paper, UPS plus startup silk threads కానీ జెరీ థ్రెడ్స్ కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా టోటల్ గా ఇవన్నీ ఇస్తూ ప్లస్ ఇప్పుడు ఈ లక్కీ draw కూపన్ అనేది ఇస్తున్నారనమాట. సో ఈ లక్కీ draw కూపను ఇప్పుడు దీపావళి నుంచి ఎవరైతే కూడా సంక్రాంతి వరకు మిషన్స్ పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే. సో బిఫోర్ దీపావళి వాళ్ళకు మళ్ళీ చెప్తానండి. సో ఇప్పుడు మటుకు ఈ దీపావళి నుంచి సంక్రాంతి వరకు ఎవరైతే కూడా పర్చేజ్ చేస్తారో ఆ స్టార్ట్అప్ మెటీరియల్ తో పాటు మీకు ఈ లక్కీ డిప్ కూపన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆఫ్టర్ సంక్రాంతి, సో సంక్రాంతి పండగ తర్వాత ఈ లక్కీ డిప్ కూపన్ అనేది draw తీస్తారు. సో అప్పుడు విన్ అయిన వాళ్లకు మనకు టోటల్ గా కూడా 20 సీవింగ్ మిషన్స్, పోర్టబుల్ మిషన్స్ అండి, 20 సీవింగ్ పోర్టబుల్ మిషన్స్ అనేటివి మనకు లక్కీ డ్రాలో తీయడం జరుగుతుంది. అంటే స్టేట్ వైజ్ గా ఒక్కొక్క స్టేట్కి వచ్చేసేసి 5-5 మందిని మనము సెలెక్ట్ చేసేసి లక్కీ draw తీయడం అనేది జరుగుతుంది, ఓకేనా? సో అలాగా 20 మిషన్స్, ఒక్కొక్క స్టేట్కి 5-5 మిషన్స్. తర్వాత వచ్చేసేసి సెకండ్ ప్రైజ్ వచ్చేసేసి మనకు బైక్స్, మన RRR electric bikes ఉన్నాయి కదండి, సో మన RRR bikes ఉన్నాయి. సో అవి ఎక్కువ బయటకు అనేది రివీల్ నేను నా వీడియోస్లో చేయలేదు. అయితే RRR bikes అనేటివి లాంచ్ చేశారు. RRR bikes వచ్చేసేసి నలుగురికి ఇస్తున్నారండి. సో అంటే ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్కటి అనమాట. సో అలాగా నలుగురికి ఇస్తున్నారు RRR bikes. తర్వాత మెయిన్ వచ్చేసేసి bumper lucky draw first prize వచ్చేసేసి బంపర్ ప్రైజ్ అండి. సో అది వచ్చేసేసి కార్. సో కార్ అనేది నేను ఇక్కడ వీడియో యాడ్ చేస్తాను, ఫస్ట్ అదైతే చూడండి ఏం కార్ అనేది. సో చూశారు కదా, కార్ వచ్చేసేసి ఇదండి. సో ఈ బంపర్ ప్రైజ్ ని గెలుచుకునే మళ్ళీ విన్నర్ ఎవరో కానీ చాలా చాలా నేనైతే మటుకు లక్కీ అనే చెప్తాను. సో చిన్నదైనా సరే పెద్దదైనా సరే ఏదైనా సరే విన్ అయినామని చెప్పేసి అన్నప్పుడు ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదండి. మనకు గుర్తుంచుకోండి, నార్మల్ గా రెగ్యులర్ గా ఇచ్చే ఆఫర్స్ తో పాటు మీకు ఈ లక్కీ డిప్ కూపన్ అనేది ఉంటుంది, ఓకేనా. సో తర్వాత వచ్చేసేసి మేడం మళ్ళీ మేము ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం కదా, మరి మాకెలాగా అని చెప్పేసి అని అంటారు కదా. సో మీ దగ్గరకే వస్తున్నానండి. ఆల్రెడీ ఎవరిమైతే కూడా ఓల్డ్గా మనం తీసుకొని మిషన్స్ తీసుకొని యూజ్ చేస్తూ ఉన్నామో వాళ్ళు కూడా ఈ లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఎలాగనుకుంటున్నారా, మనకు ఆల్రెడీ కూడా మీకు అందరికీ తెలుసో తెలీదో, నేను కొంచెం వీడియోస్ అనేటివి పాప డెలివరీ అయిపోయిన తర్వాత వీడియోస్ కొంచెము తగ్గించిన తర్వాత వ్యాట్ చేస్తూనే ఉన్నాను. సో అలాగా ఎవరైతే కూడా చూసారో వాట్సాప్లో ఆల్రెడీ వాళ్ళంతా కూడా తీసుకున్నారండి. సో ఏంటి అని చెప్పేసానంటే మన RRRలో మెంబర్షిప్ కార్డు అనేది పెట్టారు, ఓకేనా. ఈ మెంబర్షిప్ కార్డు మనకు వచ్చేసేసి ఓల్డ్ కస్టమర్స్కి వచ్చేసేసి ఓన్లీ 1000 రూపీస్, ఓకేనా. ఓల్డ్ RRR కస్టమర్స్కి వచ్చేసేసి ఓన్లీ మెంబర్షిప్ కార్డు 1000 రూపీస్ పడుతుంది. సో ఆ 1000 రూపీస్ పెట్టి మెంబర్షిప్ కార్డు తీసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ లక్కీ డిప్ కూపన్ ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా. ఎక్కడ కూడా మన RRR family members ఎవ్వరు కూడా డిసప్పాయింట్ కాకూడదని చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు ఎండి సార్, ఓకేనా. సో ఎవరైతే కూడా ఆల్రెడీ మిషన్స్ మీరు తీసుకొని 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ, మీరు 6 మంత్స్ అవని 1 మంత్ అవని ఎప్పుడైనా సరే బిఫోర్ దీపావళి 1 డే ముందర తీసుకున్న వాళ్ళైనా సరే ఈ మెంబర్షిప్ కార్డ్ తీసుకొని మీరు ఈ లక్కీ డిప్లో పార్టిసిపేట్ చేయొచ్చు, ఓకేనా. సో 1000 రూపీస్ కట్టేసేసి మీరు ఆ మెంబర్షిప్ కార్డ్ తీసుకోవచ్చు. సో లక్కీ డిప్ కూపన్ అనేది వస్తుంది. సో మెంబర్షిప్ కార్డ్ వలన యూజ్ ఏముంది అని చెప్పేసి అంటే దాంట్లో కూడా బెనిఫిట్ అనేది ఉందండి. ఇప్పుడు మనం RRRలో ఆల్రెడీ కూడా RRR company నుంచి మెటీరియల్స్ తెప్పించుకుంటున్నాం కదా. సో ఆ మెటీరియల్స్కి మనకు 20% డిస్కౌంట్ ఉంటుంది ఈ మెంబర్షిప్ కార్డు ఉండడం వలన. అది కూడా ఎన్ని రోజులు, 1 ఇయర్ పాటు. సో 1 ఇయర్ పాటు మీకు మెటీరియల్స్కి టోటల్గా ఏ మెటీరియల్ అయినా సరే, కంపెనీలో దొరికే ఏ మెటీరియల్ అయినా సరే మీకు 20% డిస్కౌంట్తో లభిస్తుంది, ఓకేనా. సో ఫ్యూజింగ్ పేపర్ కావచ్చు, థ్రెడ్స్ కావచ్చు, ఆయిల్ స్ప్రే, క్లాత్స్ కానీ ఎనీ ఐటమ్ మీకు మిషన్కి యూజ్ అయ్యే టోటల్ ఆల్ మెటీరియల్ మన RRR కంపెనీలో ఏదైతే కూడా దొరుకుతుందో సో ఆ మెటీరియల్ మొత్తం కూడా మీకు 20% డిస్కౌంట్తో ఈ మెంబర్షిప్ కార్డు ఉండడం వలన దొరుకుతుంది. సో రెండు రకాలుగా ప్లస్ పాయింటే కదా, మీ 1000 రూపీస్ మటుకు ఎక్కడ కూడా లాస్ అవ్వరు. ఓకేనా? సో ఎవరు కూడా మిస్ చేయకోకుండా మిషన్ తీసుకోవాలని చెప్పేసి అని ప్లాన్ చేసుకున్న వాళ్ళు కరెక్ట్ టైంలో తీసేసుకోండి. అందులో ఫుల్గా సీజన్ టైం అండి. సో మిషన్ తీసుకున్నాక కూడా వెంటనే కూడా మీరు వర్క్స్ స్టార్ట్ చేసేసుకున్నాక మనీ అనేది ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. ఓకేనా? సో మీకు ఆ టాలెంట్ ఉండి మేము సత్తా మాకు ఉంది నిరూపించుకుంటామని చెప్పేసి అనుకున్న వాళ్ళు కరెక్ట్ టైం అండి ఇదైతే మటుకు మిషన్ పర్చేజ్ చేయడానికి. అటు కంపెనీ నుంచి అయినా సరే మనకు ఒక మంచి ఆఫర్ అనేది ఉంటుంది. ప్లస్ సీజన్ టైంలో కరెక్ట్గా తీసుకున్నామని చెప్పేసి అని అంటే తొందరగా మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అట్లీస్ట్ కొంచెమన్నా, మొత్తం అని చెప్పేసి అని చెప్పాను నేను, కొద్దిగా కానీ మనకి ఇన్వెస్ట్మెంట్ కూడా వెళ్తుంది. కాబట్టి సో కరెక్ట్ టైంలో కరెక్ట్ డెసిషన్ అయితే తీసుకోండి, లేట్ చేయకోకుండా ఈ ఆఫర్ని అయితే వినియోగించుకోండి. ఓకేనా? Old RRR family members మీరు కూడా అంతే, ఈ ఆఫర్ని అయితే మటుకు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు పెట్టిన మీకు 1000 రూపీస్ ఇన్వెస్ట్మెంట్ మీకు 1 ఇయర్ పాటు ఉంటుంది కాబట్టి ఈ ఆఫర్ని అయితే మిస్ చేసుకోవద్దండి. లక్కీ draw కూపన్ని మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? సో ఈ వీడియో అయితే మటుకు మీకు నచ్చిందని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాను. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Bharathi Ladies Fashions. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.